అరే జరుగుర్రా. మూతి పెట్టి బలిచి లోపల కూర్చుంటా. ఎవరికి ఎరకనే పెద్ద మనిషి బర్ర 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 తిరిగి వస్తాయి.
వచ్చిన ఆటో కొడుతుంది.
ఎవరికి ఎరక తలకాయనే ఎగిరిపోతుంది.
ఒకటి కొట్టకుండా చెప్తా.
అంటే అది ముందులే చెప్పాను, ఏం తట్టుకున్నదని.
మా బంద్ అవుతుంది.
ఆ.
పోతా పోతా కొడుతుంటే ఏదైనా బంద్ అయింది కూడా ఇంకా ఆడ కనబడుతుంది, బంద్ అయింది. మళ్ళీ వచ్చి మళ్ళీ రిపేర్ చేసుకుని మళ్ళీ పోతుంది.
అదే వస్తుందే మన మొత్తాలను.
వస్తా.
ఆ.
ఇంకా జరుగు.
దూరం.
దూరం ఉన్నా, దూరం ఉండి తీసుకో.
ఏ దూరం అబ్బా, నువ్వు తీసుకుంటే తీసుకుంటే కానీ.
ఏం లేక కసరా గిసరా ముళ్ళు ఇట్లా పడతాయి.
ఆ మంచి అంత దూరం బా.
ఆడ పోయి లేపుకుంటాడు, ఆ మనిషికి ఏం లేదు కానీ ఆడ పోయి లేపుకుంటాడు పోయి.
ఆ,
ఒక ఈయన వచ్చి ఈయన వచ్చి అనే వాళ్ళు.
ఆ.
అది చాలా అయినట్టు అయ్యి అతను నడవలేక ఒక ఇంకా ఆడ పోయి లేపుకుంటే అయిపోయావు సాపుగా పోయి అని అట్లా. అది తిరుగుతుంటే అసలు తిరిగినట్టు చాలా చెయ్యి నువ్వు ఇంకా.
ఇది బింజనలాకనే బాయ్ కదరా నాయనది. ఆ మంచి తనుకో అది.
చేతుల్లో ఉంటుంది.
ఇట్లా ఉంది కదా మన కాశ్మీర్ ఉండడానికి కూడా మూల ఇట్లా వస్తుంది, ఇట్లా తక్కువ పడ్డ మూల అయిపోయింది. ఈ మూల ఉండడానికి కూడా మిగిలింది. వడ్డానికి కూడా ఇక్కడ ఒక భార్య మిగిలింది అంతే. వడ్డానికి తలపడి కొట్టుకుంటారు, కొంతమంది నడమకుంటారు.